ఓం శ్రీం మహాలక్ష్మీదేవియే నమః. మాఘశుక్ల పంచమి తిథిని సరస్వతి పంచమి అంటారు. ఈరోజు అత్యద్భుత శక్తి కలిగి సరస్వతి కవచం పారాయణం చేసుకుంటే అత్యంత శుభప్రదం. సరస్వతీ మాత బ్రహ్మ, విష్ణు, శివుడు త్రిమూర్తులతో పూజింపబడుతుంది. మనలో ఉన్న మందకోడితనాన్ని పూర్తిగా తొలగిస్తుంది. పుష్పములు సమర్పించి ధూపము ఇవ్వాలి. ధూపముల వల్ల సంపదలు వస్తాయి. ఆ తరువాత దీపం చూపించి నైవేద్యం పెట్టాలి. ఇది అయ్యాక కవచం చదివి లేదా అష్టోత్తరం శతనామాములు లేదా కనీసం ఈ క్రింది 5 నామములతో పూజించండి. ఓం సరస్వతే నమః, ఓం వాగ్దేవ్యే నమః, ఓం వాణ్యే నమః, ఓం బ్రహ్మరాజ్ఞ నమః, ఓం బ్రహ్మాణ్యై నమః. ఈ 5 నామములు సరస్వతికి చాలా ఇష్టం. ఈ 5 నామములతో అమ్మ 5 పనులు చేస్తుంది. సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహము అనే పంచకృత్యములు చేసే నామాలు ఇవి. అమ్మవారి పాదాలు దగ్గర అక్షతలు వేసి శిరస్సు వేసుకోవాలి. అప్పుడు సరస్వతి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా పిల్లలకి ముందు విఘ్నేశ్వర పూజ చేయించి తెల్లని పూలతో అమ్మవారికి పూజ చేయించాలి. పాయసం తయారు చేసి సరస్వతీదేవికి నివేదన చేశాక పటము దగ్గర పిల్లలను కూర్చోపెట్టి చామంతి, తామర, కలువ పూలతో ఏదైనా పూలతో సరస్వతికి అర్చన చేయించండి. పిల్లలకి చురుకుదనం, విద్య వస్తుంది. ఆలయ ప్రదక్షిణ వల్ల కష్టములు నశిస్తాయి, వాక్శుద్ధి లభిస్తుంది. వెండి ప్రమిద కానీ మట్టి ప్రమిద కానీ ఆవు నెయ్యి పోసి వెలిగించి అమ్మవారికి చూపించి దీపదానం చేయండి. దీనివల్ల ధారణాశక్తి వస్తుంది, స్పష్టంగా పలుకగలుగుతారు. తల్లికి ప్రదక్షిణ చేస్తే భయంకర దోషాలు పోతాయి. మహా తపస్సు చేసిన ఫలితం పొందుతారు. చేతిలోకి అక్షంతలు తీసుకుని ఏతత్ఫలం శ్రీ సరస్వతి పాదారవిందార్పణమస్తు అని నీళ్లు విడిచిపెట్టండి. పువ్వు తీసుకొని పెట్టుకోండి. ఈ విధంగా సరస్వతీదేవికి పూజ చేయటం వలన మీ పిల్లలు విద్యావంతులు అవుతారు. సరస్వతి కటాక్షం లభిస్తుంది.